ఎం.వి.ఎస్.మూర్తి గారు నేటికి మన మధ్యన ఆరు సంవత్సరాలు లేకపోయినా సరే ఆయన చేసిన అభివృద్ధి మార్కు నేటికి విశాఖపట్నంలో చిరస్థాయిగా మిగిలి ఉంది. మరి ఎం.వి.ఎస్.మూర్తి గారు ఎప్పుడూ ఒకటే చెప్తూ ఉండేవారు, మన పని మనం చేసుకోవాలి తప్ప ఎప్పుడు ఎదుటి వాళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదని నాకు పదే పదిసార్లు చెప్పేవారు. అలాంటి మహనీయుడు నిజంగా లేకపోవటం నాకు వ్యక్తిగతంగా చాలా లోటైనా ఆయన చెప్పిన మాటలు నేను ఎప్పుడూ పాటిస్తానని మనం చేసుకుంటున్నాను. మూర్తి గారు ఆయన ఎంపీగా ఉండగా, ఆయన ఉడా చైర్మన్ ఉండగా విశాఖపట్నంలో ఎనలేని అభివృద్ధి చేశారు. ఈరోజు గీతం కాలేజ్ కూడా ప్రపంచవ్యాప్తంగా మంచి పేరు ప్రతిష్ఠ నింపారు విశాఖపట్నం. సో విశాఖపట్నం బ్రాండ్ నేమ్లో ఎం.వి.ఎస్.మూర్తి గారు పేరు ఎప్పుడూ చిరస్థాయిగా ఉంటుంది. అలాంటి వ్యక్తికి నిజంగా విశాఖపట్నం ప్రజలు ఎంతో రుణపడి ఉంటారు. మనిషిగా పుట్టినందుకు మనం ఏదో చెయ్యాలి అన్న తపనతో ఎం.వి.ఎస్.మూర్తి గారు ఎప్పుడూ తప్పించేవారు. మరి అలాంటి మహనీయులు ఆదర్శాలు ప్రతి ఒక్కరూ పాటించాలని, ప్రతి ఒక్క యువత ఆయన సిద్ధాంతాలు పాటించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. డెఫినెట్గా మూర్తి గారు ఏవైతే అనుకున్నారో ఆ లక్ష్య సాధనలో ప్రతి ఒక్కరూ భాగం పంచుకొని ఆయన కోరికలన్నీ నెరవేర్చేలాగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని మనం చేస్తాను. జై హింద్.